నమస్తే, hundred TV News కి స్వాగతం. ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల మండలం దండేట్కర్ సర్పంచ్ గార్డెన్ లో జరిగినటువంటి గణేష్ నవరాత్రుల సన్నాహక సమావేశం మంచాల్ SHO Ci మధు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం ACP రాజు సార్ పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో పర్యావరణాన్ని కాపాడుతూ సమస్యలను సృష్టించకుండా డీజే సౌండ్ లేకుండా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు చిన్న సౌండ్ బాక్స్ తో భక్తి పాటలు మాత్రమే పెట్టాలని సూచించారు. పెద్ద గణపతులు కాకుండా చిన్న చిన్న మట్టి విగ్రహాలను పెట్టాలని తెలియజేశారు. గణేష్ మండపాల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. మండపాల దగ్గర ఇద్దరు ఆర్గనైజర్లు పండుకోవాలి. రోడ్లకు అడ్డంగా మండపం వేయరాదని సూచించారు.
ఆ? తప్పు. నెక్స్ట్. తప్పు. అరే బాంబే అయింది, ముంబై అయింది. నెక్స్ట్. ఫస్ట్ ఫస్ట్ భారతదేశంలో గణేష్ పెట్టింది ఎక్కడ?
ఖైరతాబాద్ అండి.
హైదరాబాద్. నేను మహారాష్ట్ర అని చెప్తే నువ్వు హైదరాబాద్ అంటావు.
నేను చెప్పలేదు సార్, వాళ్ళు చెప్పింది.
మహారాష్ట్రలోని పూణే, పూణేలోని ఎర్రవాడ అనే వాడలో పెట్టిండు ఫస్ట్ ఫస్ట్ ఒకటి గణేష్. ఫస్ట్ ఫస్ట్ గణేష్ మహారాష్ట్రలోని పూణేలోని ఎర్రవాడ అనే ఒక వాడ, అంటే ఒక కాలనీలో పెట్టిండు ఫస్ట్. ఒకటే గణేష్తో స్టార్ట్ అయింది. ఆ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికల్లా నాలుగు గణేష్లు అయింది. ఫస్ట్ ఇయర్ ఒక గణేష్, నెక్స్ట్ ఇయర్ నాలుగు గణేష్, దాని తర్వాత ఇరవై ఒక్క గణేష్లు అయింది. ఇక దాని తర్వాత ఇక స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి భారతదేశం మొత్తం చేసుకుంటుంది. ఇంకొకటి, ఓన్లీ భారతదేశంలో ఏదైనా గణేష్ చేసేది ఇంకెవరైనా చేస్తారా వేరే దేశంలో? వేరే దేశంలో ఎక్కడన్నా? ఎక్కడ? అమెరికా, నేపాల్. తప్పు. ఇంకా అంటే మన హిందూ పోయి పూజ చేసుకుంటే అట్లనట్లే నేను, అది వేరు. అది ప్రపంచం మొత్తం ఎక్కడున్నా మనోడు దండం పెట్టుకుంటాడు. అఫీషియల్గా అంటున్నా, అఫీషియల్గా ఎవరైనా చెప్పగలుగుతా? థాయిలాండ్ నోటు చూసిరా ఎప్పుడన్నా? థాయిలాండ్ కరెన్సీ చూసిరా? కరెన్సీ అంటే డబ్బుల నోటు. మన గణేష్ విగ్రహం ఉంటుంది, అందులో గణేష్ బొమ్మ ఉంటుంది. థాయిలాండ్ చూసుకోండి. శ్రీలంక ఇంకా కొన్ని వచ్చేటోళ్ళు ఉన్నారు శ్రీలంకలో కూడా. మన ఒక భారతదేశం కాదు, వేరే దేశాలలో కూడా ఉన్నాం. అది మళ్ళీ దేని గురించి, దేని గురించి చెప్తారా ఎవరన్నా? పోతున్నప్పుడు తోరణం దిగి.
చేసుకొని అక్కడే విగ్రహాన్ని పెట్టండి. దారిలో పెడితే మధ్యలో వాళ్ళకి ఇబ్బంది అయితే మీకు ఇబ్బంది అయితే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక విగ్రహం ఉంది, ఇక్కడ ఒక విగ్రహం ఉంది, ఇటు నుంచి దారి ఉంది, ఈ దారి నుంచే వెళ్ళాలి. వీళ్ళు ఏడు రోజులు వీళ్ళు ఏడు రోజుల్లో నిమజ్జనం చేస్తారు, వీళ్ళు పదకొండు రోజుల్లో చేస్తారు. వీళ్ళు ఇక్కడి నుంచి నిమజ్జనానికి చేయాలంటే తర్వాత.